శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో ముఖ్యంగా మనకు గోచారంలో గ్రహాలు ఏ విధంగా మానవుల జీవితాలపైన ప్రభావాలను చూపిస్తూ ఉంటాయో, అదేవిధంగా నక్షత్రాలు కూడా ఈ గ్రహాలతో కలిసి మానవుల దైనందిన జీవితంలో వారిపైన ఎంతో ప్రతికూల సానుకూల ప్రభావాలను చూపిస్తూ ఉంటాయి. ఇక ముఖ్యంగా ప్రతి ఒక్క మానవుడు కూడా తాను జన్మించిన నక్షత్రాన్ని బట్టి వారి వారికి రాశికి అధిపతులను సూచిస్తూ ఉంటారు పండితులు. ముఖ్యంగా ఇరవై ఏడు నక్షత్రాలలో శతభిష నక్షత్రం అతి ముఖ్యమైనది. ఈ శతభిష నక్షత్రంలో జన్మించినటువంటి ఈ కుంభరాశి జాతకులకు వారి జీవితం, వారి వ్యక్తిత్వం, వారి మనస్తత్వం, వారి నడవడిక, వారి జీవనశైలి ఏ విధంగా ఉండబోతుంది, ఇక ఈ కుంభరాశి వారి జీవితంలో వారికి సంభవించే పెను మార్పులు ఎలా ఉంటాయి, అలాగే ముఖ్యంగా ఈ శతభిష నక్షత్రంలో పుట్టిన కుంభరాశి వారి యొక్క జీవనశైలి ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ముఖ్యంగా కుంభరాశి వారు మాత్రం ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ కుంభరాశి వాయుతత్వపు రాశి. ఇక కుంభరాశి వారికి నక్షత్రాలు చూసినట్లయితే కనుక ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఇక ఈ కుంభరాశికి అధిపతి శని భగవానుడు. ఇక ప్రస్తుతం ఈ యొక్క కుంభరాశి వారికి శనిదేవుడు వక్రగతిలో సంచారం కొనసాగిస్తున్నాడు. అది మీనరాశిలో లాభస్థానంలో. ఇక ఈ శతభిష నక్షత్రానికి అధిపతి రాహుగ్రహం. ప్రస్తుతం కుంభరాశి వారికి జన్మస్థానంలోనే రాహువు సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. ఇక శనిదేవుడు అలాగే రాహుగ్రహం ఈ యొక్క కుంభరాశి వారికి ఎలాంటి నష్టాలు కలిగించవు. వీరు ఎక్కువ శాతం ఈ కుంభరాశి వారికి లాభాలనే కలగజేస్తారు. కుంభరాశి వారికి ఆకస్మిక డబ్బును తీసుకువస్తారు. అంటే వీరు చేస్తున్న ప్రతి పనిలో కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా లాభాలు అనేవి అధికంగా వీరికి ఉంటాయి. ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారు ఈ శతభిష నక్షత్రంలో జన్మించిన వారు ఆకస్మికంగా ధనవంతులు అవుతారు. అలాగే కుంభరాశి వారికి అకస్మాత్తుగా ధన, కనక, వస్తు, వాహనం, గృహ సౌఖ్యాలను ఈ యొక్క శనిదేవుడు అంటే రాశ్యాధిపతి అలాగే రాహుగ్రహం కలగజేస్తారు. కాబట్టి ఈ శతభిష నక్షత్రంలో జన్మించిన కుంభరాశి వారికి చాలా అంటే చాలా మంచి జరుగుతుంది. ముఖ్యంగా రాశ్యాధిపతి శని భగవానుడు కూడా ఈ కుంభరాశి వారికి చాలా మంచి యోగకారకుడుగా ఉంటారు. వీరు చాలా అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా శతభిష నక్షత్రంలో జన్మించిన కుంభరాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ శతభిష నక్షత్రంలో పుట్టిన వారు ఎవరంటే సాక్షాత్ వాసుదేవుడే ఈ శతభిష నక్షత్రంలో జన్మించినాడు. ఇక ఈ శతభిష నక్షత్రానికి అధిపతి రాహుగ్రహం. ఈ రాహుగ్రహం కూడా ప్రస్తుతం కుంభరాశి వారికి జన్మస్థానంలో సంచారాన్ని కొనసాగిస్తున్నారు. ఇక ఈ శతభిష నక్షత్రంలో మొత్తం నాలుగు నక్షత్ర పాదాలు ఉంటాయి. ఆ పాదాలు కూడా ఎలాంటి శాంతి లేని పాదాలు అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా ఈ శతభిష నక్షత్రంలో పుట్టిన వారు ఎక్కువగా శ్రమజీవులు, అంటే కష్టజీవులు. వీరు ఎప్పుడు కూడా ఏదో ఒక పని చేస్తూ ఉంటారండి, ఖాళీగా అస్సలు కూర్చోరు. అదేవిధంగా ఈ కుంభరాశి వారు ఎప్పుడు కూడా తమ పని తాము చేసుకుంటూ వీలైతే ఎదుటి వారికి కూడా పనుల విషయంలో హెల్ప్ చేస్తూ ఉంటారు. అదేవిధంగా తోటి వారు కూడా వారిలాగానే కష్టపడి పని చేయాలి, ఖాళీగా ఎవరు కూర్చోవద్దు, తమ కాళ్ళ మీద తాము నిలబడాలని చెప్పేసి ఈ కుంభరాశిలో పుట్టిన, ముఖ్యంగా ఈ శతభిష నక్షత్రంలో పుట్టిన వారు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అంటే కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని ఈ కుంభరాశి వారు కలిగి ఉంటారు. ఇక కుంభరాశి జాతకులు నీతి నిజాయితీగా ఉంటారు. వాళ్లకు కలిగిందే చాలు అనుకుంటారు. అంటే ఏదైతే వారు పనులు చేస్తున్నారో వాటిలో వచ్చిన ఆదాయమే చాలు అనుకుంటారు. ఎలాంటి అవినీతికి పాల్పడరు. నిజాయితీగా కష్టపడి పనులు చేసుకుంటూ ముందుకు వెళ్తారు. అలాగే ఇతరుల నుండి ఏమి కూడా ఆశించరు. మంచి గొప్ప మనసు, గొప్ప వ్యవహార శైలి కలిగి ఉంటారు. కానీ వీళ్ళు చేసే కొన్ని కొన్ని పనుల్లో ఆటంకాలు కూడా ఎదురవుతూ ఉంటాయి. ఎలా అంటే డబ్బు పరంగా, అలాగే ఎదుటి వారికి చేసిన సహాయమే వీరికి అప్పుడప్పుడు తిప్పి కొడుతూ ఉంటుంది. ఇక కుంభరాశి వారు ఎవరినైతే చేరదీస్తారో వాళ్ళు వీరికి శత్రువులుగా తయారయ్యే అవకాశాలు ఉంటాయి. ఇక వీరి జీవితంలో ఎంతో కష్టించి పనిచేసి సంపాదించిన డబ్బు ఇతరులకు ఇస్తే, అంటే ఎవరైనా అవసరానికి వచ్చి వీరిని అప్పుగా కానీ అవసరం కోసం కానీ డబ్బులు వీరి వద్ద తీసుకుంటే మాత్రం ఆ తీసుకున్న వ్యక్తులు మాత్రం ఈ కుంభరాశి వారిని అధికంగా మోసం చేసే అవకాశాలు కూడా ఉంటాయి. ఇలా కొన్ని విభేదాలు, వివాదాలు కూడా తలెత్తే సమస్యలు ఈ కుంభరాశి వారికి ఉంటూ ఉంటాయి. అదేవిధంగా మీకు రావాల్సిన ఆస్తి ఏదైనా, అంటే మీ పూర్వీకుల ఆస్తులు, మీ తాత ముత్తాతల తరపు నుండి, మీ పెద్దవారి నుండి రావాల్సిన ఆస్తులు ఏవైనా ఉంటాయో ఈ కుంభరాశి వారికి ఎలాంటి ఆటంకాలు లేకుండా ఆస్తిపాస్తులు కలిసి వచ్చే యోగం కూడా వీరి జాతకంలో బాగా కనిపిస్తూ ఉంది. ఇక ముఖ్యంగా ఇక కుంభరాశి వారికి పరిశోధాత్మకమైనటువంటి శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు నూతన విషయాలను తెలుసుకోవాలనే ఆసక్తి అధికంగా కూడా ఉంటుంది. వీరికి చాలామంది స్నేహితులు ఉంటూ ఉంటారు. అలాగే ఎంతమంది స్నేహితులు ఉన్నా కూడా ఎక్కువగా ఏకాంతాన్ని వీరు కోరుకుంటూ ఉంటారు. ఇక కుంభరాశి వారు డబ్బు విషయంలో చాలా పొదుపుగా ఉంటారు. వీరు కొద్దిగా స్వార్థపరులుగా కూడా ఉంటారు. అదేవిధంగా వీరు ఎక్కువ శాతం శ్రమ చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. కుంభరాశి వారు ధనవంతులు అవ్వడం ఖాయం. నీతి నిజాయితీకి కట్టుబడి తమ పని తాము చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటారు. నూతన ఆలోచనలతో ఆసక్తిని కలిగి ఉంటారు. అంతేకాకుండా వీరు ప్రత్యేకమైన వ్యక్తిత్వాన్ని కలిగి వీరి జీవితంలో వీరికి ఎదురయ్యే కష్ట నష్టాల నుంచి ఎంతో సులువుగా బయటపడుతూ ఉంటారు. ఇక భవిష్యత్తును ఊహించడం వీరి యొక్క స్పెషల్ క్వాలిటీ అని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క కుంభరాశి వారి జీవితంలో భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా, వీరు చేస్తున్న పనుల్లో ఎలాంటి ఆటంకాలు రాకుండా, వృత్తిపరంగా, ఉద్యోగం పరంగా, వ్యాపారం పరంగా, ఆరోగ్యం పరంగా, ఆర్థిక పరమైన వ్యవహారం పరంగా ఎటువంటి సమస్యలు, అడ్డంకులు అనేవి రాకుండా ఉండాలి అంటే ముఖ్యంగా ఈ శతభిష నక్షత్రంలో పుట్టినటువంటి కుంభరాశి జాతకులు సుబ్రహ్మణ్యాష్టకం, మానసాదేవి స్తోత్రాన్ని చదువుతూ ఉండాలి. అదేవిధంగా రాహుగ్రహానికి సంబంధించిన శ్లోకం అర్ధకాయ మహావీర్యం చంద్రాదిత్య విమర్దనం సింహికాగర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం అనే ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు చదువుకోవాలి. ఈ విధంగా మీరు చేస్తే మీకు ఎటువంటి ఆపదలు, సమస్యలు, ఇబ్బందులు, అలాగే మీరు చేస్తున్న పనుల్లో ఎలాంటి అడ్డంకులు, ఆటంకాలు ఎన్ని వచ్చినా కూడా మీకు మీరు మీ జీవితంలో ఖచ్చితంగా విజయాలను తప్పకుండా పొందుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరి ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.